నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా విజన్ సంస్థ వారి ఆధ్వర్యంలో అనురాధ కమ్యూనిటీ మొబైల్ లేజర్ బాల్య వివాహం చట్టవిరుద్ధం. రెండు వేల ఆరు బాల్య వివాహ నిషేధ చట్టం ప్రకారం అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా వివాహం చేస్తే బాల్య వివాహం అవుతుంది. కావున గ్రామాలలో అవగాహన లేక వివాహం జరుపుతున్నారు.
నిండని అబ్బాయికి వివాహం చేయకూడదు. అది చట్ట ప్రకారం నేరం. దీనికి గాను రెండు సంవత్సరాల జైలు శిక్ష, లక్ష రూపాయల జరిమానాతో పాటు దీనిలో భాగమైన అమ్మాయి, అబ్బాయి, వారి తల్లిదండ్రులు, బంధువులు, పెళ్లి నిర్వాహకులు, మద్దతుదారులు అందరూ శిక్షింపబడతారు. బాల్య వివాహాల వల్ల వారి జీవన విధానంలో, మానసిక స్థితిలో పరిపక్వత లేక వారి భవిష్యత్తు జీవితంలో ఎన్ని రకాల నష్టాలు జరుగుతాయో వాటి గురించి తెలియజేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతున్నట్లు నాకు తెలిసిన, నేను చూసిన వెంటనే సంబంధిత అధికారులకు అనగా child line one zero nine ఎయిట్కి, పోలీస్ శాఖ వన్ డబల్ జీరోకు, విజన్ సంస్థ వారికి, గ్రామ కార్యదర్శికి, తహసీల్దారుకు, చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అధికారికి, సిడిపిఓ గారికి, బీబీఏ హెల్ప్ లైన్ నంబర్కి, అంగన్వాడీ టీచర్లకు, పాఠశాల టీచర్లకు, ప్రజాప్రతినిధులకు తక్షణమే సమాచారం అందిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.